వికారాబాద్ జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లోని పరేడ్ గ్రౌండ్స్ లో మంగళవారం పోలీస్ సంస్మరణ దినోత్సవం ఘనంగా జరిగింది. జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్ ముఖ్య అతిథిగా పాల్గొని నివాళులు అర్పించారు. కలెక్టర్ మాట్లాడుతూ పోలీస్ అమరవీరుల బలిదానం దేశానికి గర్వకారణమని, శాంతి భద్రతల పరిరక్షణలో వారి పోరాటం అత్యంత విలువైనదని కొనియాడారు. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో చైనా దళాల దాడిలో ప్రాణాలు కోల్పోయిన పది మంది వీరుల స్మారకార్థం జరుపుకోవడం మనందరి బాధ్యత అని తెలిపారు. జిల్లా ఎస్పీ కె నారాయణరెడ్డి మాట్లాడుతూ దేశ అంతర్గత భద్రతకు కాపాడుతూ ప్రాణాలు కోల్పోయిన వీరుల త్యాగాలను స్మరించుకోవాలన్నారు. పోలీసు ఉద్యోగం కేవలం విధి నిర్వహణే కాదని ప్రజలకు సేవ చేస్తే మహత్తర అవకాశంగా భావించాలన్నారు. అమరవీరుల కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. నేటి నుంచి అక్టోబర్ ముప్పై ఒకటి వరకు వ్యాసరచన పోటీలు, రక్తదానం, సైకిల్ ర్యాలీలు వంటి వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తామని ప్రజలు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. పోలీస్ పరేడ్ అనంతరం కలెక్టర్, ఎస్పీ, అదనపు ఎస్పీ బి రాములు నాయక్ నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీలు శ్రీనివాస్ రెడ్డి, శ్రీనివాస్, బాలకృష్ణారెడ్డి సహా జిల్లా పోలీస్ అధికారులు పాల్గొన్నారు.
బ్లాస్ట్ చేసేసి మనకు ఈరోజు మనకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. ఇది మనకు దేశవ్యాప్తంగా ఈరోజు పోలీస్ అమరవీరులని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన ఖానాపూర్లో ఈ అమరవీరుల దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇక్కడ ఎంతోమంది అమరవీరులు ఉన్నారు మన దగ్గర. ఈ యాక్చువల్ చెప్పాలంటే మన ఖానాపూర్లోనే మొదటి మొట్టమొదటిసారి ఈ నక్సల్ నక్సలిజం వాళ్ళు బ్లాస్ట్ చేసేసి చాలామందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మన సర్కిల్ నుంచెల్లే పంతొమ్మిది మంది అమరులైనారు. దీంట్లో పెద్ద పెద్ద క్యాడర్ ఉన్నారు. ఎస్ఐ ర్యాంక్ వాళ్ళు కూడా దాదాపు నలుగురు ఎస్ఐ ర్యాంక్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్మరించుకుంటూ మరియు మన ఈ ఇందులో పనిచేస్తూ లా అండ్ ఆర్డర్ చేస్తూనే మరియు నక్సలిజాన్ని ఎదుర్కొని పదిహేను మంది కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు ఆఫీసర్లు ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్లకు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు జిల్లా ఎస్పీ గారి తరఫున మరియు మా తరఫున అందరి తరఫున కూడా నివాళులు అర్పిస్తూ అర్పిస్తున్నాము. వాళ్ళందరికీ కూడా అమరవీరులందరికీ కూడా.
పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నిర్మల్ జిల్లా ఖానాపూర్ సర్కిల్ పరిధిలో పోలీసులు నివాళులర్పించారు. శాంతి భద్రతల విధి నిర్వహణలో భాగంగా అసూలు బాసిన పంతొమ్మిది మంది పోలీసు అమరవీరులను ఖానాపూర్ పోలీసులు ఘనంగా స్మరించుకున్నారు. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన ఆ వీరుల సేవలను కొనియాడారు.
పోలీస్ అమరవీరుల దినోత్సవం సందర్భంగా నిర్మల్ జిల్లా ఖానాపూర్ సర్కిల్ పరిధిలో పోలీసులు నివాళులు అర్పించారు. శాంతి భద్రతల విధి నిర్వహణలో భాగంగా అసూలు బాసిన పంతొమ్మిది మంది పోలీసు అమరవీరులను ఖానాపూర్ పోలీసులు ఘనంగా స్మరించుకున్నారు. దేశం కోసం, ప్రజల కోసం ప్రాణత్యాగం చేసిన ఆ వీరుల సేవలను కొనియాడారు.
పోలీస్ అమరవీరు పోలీస్ అమరవీరులకు మనకు ఇది పోలీస్ ఈరోజు మనకు పోలీస్ అమరవీరుల దినోత్సవం. ఇది మనకు దేశవ్యాప్తంగా ఈరోజు పోలీస్ అమరవీరులని సంస్మరించుకుంటూ ఈరోజు పోలీస్ అమరవీరుల దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇది మన ఖానాపూర్లో ఈ అమరవీరుల దినోత్సవానికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ఇక్కడ ఎంతోమంది అమరవీరులు ఉన్నారు మన దగ్గర. ఈ యాక్చువల్ చెప్పాలంటే మన ఖానాపూర్లోనే మొదటి మొట్టమొదటిసారి ఈ నక్సల్ నక్సలిజం వాళ్ళు బ్లాస్ట్ చేసేసి చాలామందిని పొట్టన పెట్టుకోవడం జరిగింది. దీంట్లో మన సర్కిల్ నుంచెల్లే పంతొమ్మిది మంది అమరులైనారు. దీంట్లో పెద్ద పెద్ద క్యాడర్ ఉన్నారు. ఎస్ఐ ర్యాంక్ వాళ్ళు కూడా దాదాపు నలుగురు ఎస్ఐ ర్యాంక్ ఉన్నారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున స్మరించుకుంటూ మరియు మన ఈ ఇందులో పనిచేస్తూ లా అండ్ ఆర్డర్ చేస్తూనే మరియు నక్సలిజాన్ని ఎదుర్కొని పదిహేను మంది కానిస్టేబుల్ నుంచి హెడ్ కానిస్టేబుల్ స్థాయి వరకు ఆఫీసర్లు ఎంతోమంది అమరులయ్యారు. వాళ్ళంతా కూడా వాళ్ళ కుటుంబాలు వాళ్లకు చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మ శాంతి కలగాలని దేవుని ప్రార్థిస్తూ, అదేవిధంగా చనిపోయిన కుటుంబాలకు జిల్లా ఎస్పీ గారి తరఫున మరియు మా తరఫున అందరి తరఫున కూడా నివాళులు అర్పిస్తూ.
విశాఖ జిల్లా గ్రామ వికాస